আরে রে নমস্কার আলাম এই ধারা নম্বর বা বুচরা నెల్లూరులో ఈ నెల పదిహేడు నుంచి రేపటి నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు రొట్టెల పండగ ఉంది కావున యాత్రికులు బయట రాష్ట్రాల నుంచి బయట జిల్లాల నుంచి వస్తూ ఉంటారు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు పసుమూరు మూడు దర్గాలకి ఇంజిన్ చేయడానికి వెళ్తూ ఇక్కడ సంఘం బ్యారేజ్ దగ్గరికి కూడా వస్తూ ఉంటారు ఇక్కడ నీటి గుంటలు ఉన్నాయి ఇక్కడ నది ఉంది కాబట్టి నదిలో ఉదగడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు యాత్రికులు ఈ నదిలో ఉతికి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా సంఘటనలు జరగకుండా ఉండే విధానం రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో ఇక్కడ టికెట్లు ఏర్పాటు చేసుకున్నాం బందోబస్తు ఉంటుంది ఎవరిని తిగకుండా భక్తులకు ఎటువంటి ఇబ్బంది ద్వారా లేకుండా ఇక్కడ పోలీసు ఆహారం అదేవిధంగా రెవెన్యూ వాళ్ళతో వారికి ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రాంతాలన్నింటినీ వాళ్ళు ఎన్న సహాయాలు జరగడానికి అవకాశం ఉండే ప్రాంతాల్లో ఈ ప్రికాషనరీ కోర్సు పెట్టడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ రోటింగ్ నుండి ఇక్కడ తెలియజేస్తూ ఇరిగేషన్ సహాయం ಪೂಜೆ ಬಂದ್ಕೊಡ್ತಾ ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ಅವರ್ಸ್ ಐದು ರೋಜು ಉಂಟು ಎಕ್ಕ